Friends, good evening all of you. Friends, good evening all of you. ఈరోజు ఈ వీడియోలో చరిత్ర మరియు సంస్కృతి అనే చాప్టర్లో రాజులు కట్టడాలు, రాజులు కట్టినటువంటి ఆ కట్టడాల గురించి ప్రశ్నలు ఈ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి కంటెంట్ అయితే అందుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Good evening all of you. Good evening అండి, good evening. Very good, welcome back all my dear subscribers. Thank you. Like చేయండి ఫ్రెండ్స్, ఒకసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వాయిస్ క్లియర్ ఉందా ఒకసారి కన్ఫర్మ్ చేయండి. వాయిస్ ఓకేనా? వాయిస్ ఓకేనా? ఒక్కసారి వాయిస్ చెక్ చేయండి. ఓకే అంటే స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. వాయిస్ వాయిస్ క్లియర్ ఉందా? ఒక్క మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, వాయిస్కు సంబంధించి ఒక్క మెసేజ్. వాయిస్ క్లియర్ ఉందా? Okay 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 thank you friends, thank you thank you. Okay right. ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మంచి వీడియోలతో మీ ముందు ఉంటున్నా కాబట్టి రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. మొదటి ప్రశ్న, కుతుబ్ మినార్ కట్టించిన సంవత్సరం సుమారుగా క్రీస్తు శకం పదమూడు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, ఒక వెయ్యి తొంభై తొమ్మిది. ఇక్కడ option B is the right answer, పదకొండు వందల తొంభై తొమ్మిది. Option B is the right answer. రెండవ ప్రశ్న, ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు. కింద ఇచ్చినటువంటి ఈ నాలుగు ఆప్షన్స్లో ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు చెరువులు, కోటలు, సమాధులు, రాజభవంతులు.
ఇక్కడ ఆప్షన్ ఏ చెరువులు is the right answer. మూడవ ప్రశ్న, హవేలీలు డాష్కు చెందినవి. రాజులకు, గ్రామీణులకు, వర్తకులకు, రాణులకు. ఇక్కడ వర్తకులకు is the right answer. హవేలీలు వర్తకులకు చెందినవి. నాలుగో ప్రశ్న, కువత్ అల్ ఇస్లాం మసీదులో కలదు. కువత్ అల్ ఇస్లాం ఏ మసీదులో కలదు? చెన్నై, కోల్కతా, ముంబై, ఢిల్లీ. రాబిట్ లేదా కార్బోల్ట్. ఏడు నుంచి పదమూడవ శతాబ్దాలలో ఈ విధానాన్ని ఉపయోగించారు. ఆరవ ప్రశ్న, చందేల రాజైన దంగదేవుడు నిర్మించిన దేవాలయం. చందేల రాజైన దంగదేవుడు నిర్మించిన దేవాలయం విష్టాలయం, శివాలయం, రామాలయం, దుర్గాలయం. ఆప్షన్ బి శివాలయం is the right answer. ఏడవ ప్రశ్న, ఆ కాలంలోని దేవాలయాలలో అన్నింటికన్నా ఎత్తైన శిఖరం కలిగిన దేవాలయం ఉన్న ఊరు. కింద నాలుగు ఆప్షన్స్లో ఆ కాలంలోని దేవాలయాలలో అన్నింటికన్నా ఎత్తైన శిఖరం కలిగిన దేవాలయం ఉన్న ఊరేది? Tiruvannamalai, Tiruttani, Thanjavur, Tirumala. Option C is the right answer, Thanjavur. ఎనిమిదవ ప్రశ్న, ట్రూ అర్ ట్రూ ఆర్చ్ ఏ శతాబ్దం నాటిది? ట్రూ ఆర్చ్ ఏ శతాబ్దం నాటిది? రెండు, మూడు, పది, పదకొండు, పద్నాలుగు. రెండవ శతాబ్దం, మూడవ శతాబ్దం, పదవ శతాబ్దం, పద్నాలుగవ శతాబ్దం. Option D is the right answer, పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించింది ట్రూ ఆర్చ్. తొమ్మిదవ ప్రశ్న, కాకతీయుల రాజధాని ఏది? కాకతీయుల రాజధాని Orugallu, Hyderabad, Parakala, Bhupalpally. Option A is the right answer, Orugallu.
పదవ ప్రశ్న, స్వర్ణ దేవాలయం ఎక్కడ ఉంది? స్వర్ణ దేవాలయం డాష్లో ఉన్నది. ఢిల్లీ, అమృత్సర్, జయత్సర్, జైసల్మేర్. మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమృత్సర్లో ఉంది స్వర్ణ దేవాలయం, అమృత్సర్లో ఉంది.